ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఎగిరే పక్షి పెరెగ్రైన్ ఫాల్కన్. ఇది గంటకు మూడు వందల తొంభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. ఈ పక్షి యొక్క వేగం, ఎగిరే విధానం మనుషులకు అనేక ఆలోచనలను కలిగించింది. వాటిలో కొన్ని ఇక్కడున్నాయి. విమాన రూపకల్పన. పెరెగ్రైన్ ఫాల్కన్ యొక్క ఏరోడైనమిక్ డిజైన్ విమానాల రూపకల్పనకు స్ఫూర్తినిచ్చింది. దాని రెక్కల ఆకారం, శరీరం యొక్క నిర్మాణం వేగంగా ఎగరడానికి అనుకూలంగా ఉంటాయి. ఈ అంశాలను పరిశీలించి ఇంజనీర్లు వేగవంతమైన విమానాలను రూపొందించారు. డ్రోన్ టెక్నాలజీ. పెరెగ్రైన్ ఫాల్కన్ యొక్క వేగవంతమైన కదలికలు, లక్ష్యాన్ని ఖచ్చితంగా ఛేదించే సామర్థ్యం డ్రోన్ టెక్నాలజీకి ప్రేరణనిచ్చాయి. సైనిక, పౌర అవసరాల కోసం రూపొందించే డ్రోన్లలో ఈ పక్షి యొక్క లక్షణాలను అనుసరిస్తున్నారు. వేగవంతమైన వాహనాలు. పెరెగ్రైన్ ఫాల్కన్ యొక్క వేగం, చురుకుదనం వేగవంతమైన కార్లు, రైళ్లు మరియు ఇతర వాహనాల రూపకల్పనకు స్ఫూర్తినిచ్చాయి. వాహనాలలో aerodynamic design, light weight materials వాడటం ఈ పక్షి నుండే గ్రహించారు. సైనిక ఆయుధాలు. పెరెగ్రైన్ ఫాల్కన్ యొక్క వేట నైపుణ్యాలు, వేగవంతమైన దాడి సైనిక ఆయుధాల రూపకల్పనకు ఉపయోగపడ్డాయి. ఖచ్చితమైన లక్ష్యాలను ఛేదించే క్షిపణులు, ఇతర ఆయుధాలను అభివృద్ధి చేయడానికి ఈ పక్షి యొక్క కదలికలను అధ్యయనం చేశారు. ఈ విధంగా పెరెగ్రైన్ ఫాల్కన్ యొక్క వేగం మరియు ఎగిరే విధానం మానవులకు అనేక రంగాలలో ఉపయోగపడే ఆలోచనలను అందించాయి.